ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. సంధ్యారంభ విజృంభితం శృతిజరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిధానమసకృత్సద్వాసనశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనాపూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరిమల్లికార్జున మహాలింగం శివాలింగితం. ప్రేక్షకులు నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో ముందర తప్పనిసరిగా తెలుసుకుందాం. అయితే మిథున రాశిలో గురుడు, శుక్రుడు, రవి బుధులు కర్కాటక రాశిలోను, మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు, కన్యారాశిలో కుజుడు, కుంభరాశిలో రాహు, మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది. కర్కాటక రాశిలో 15 వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది. ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. 12 రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇంకొక విషయం, చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి. పరిహారాల ద్వారా నెగిటివ్గా ఉన్నప్పుడు, మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం. పరిహారాలు తప్పకుండా పాటించండి. తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి. అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం. మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం. తులారాశి. ఈ తులారాశి వారికి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మంచి ఆలోచనతో ముందుకు వెళతారు. బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితుల్లో అనుకూలత లభిస్తుంది. ఈ ఆగస్టు నెల ఎంతో అనుకూలమైనటువంటి రీతిలో మీరు ముందుకు కొనసాగే పరిస్థితులు కనబడుతున్నాయి. ఆగస్టు నెలలో దూరం నుండి శుభవార్తలు అందడంతో పాటు ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తులు పరంగా కలిగిన వారు కూడా దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులు ఎంతో ఉత్సాహంతో ముందుకు చేయగలుగుతారు. విద్యార్థులు కూడా విదేశీయాన ప్రయత్నాలు, ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు తప్పనిసరిగా విద్యార్థులకి యోగిస్తాయి. వ్యాపారాత్మకమైనటువంటి సంస్థల విషయం వచ్చినట్లయితే ఫైనాన్స్, జనరల్ కిరాణా, మెడికల్, లోహ, యంత్ర, వాహన, చేతి వృత్తి పరివారు కార్మికులకి ఈ ఆగస్టు నెల చాలా ప్రోత్సాహకరంగా ఉన్నది. అంతే కదండి, ఆత్మస్థైర్యం ఉంటుంది. ఆత్మస్థైర్యంతో పాటు నేను ఏ పనైనా చేయగలననే మొండితనం, పెంకుతనం ఉండే పరిస్థితులు ఉన్నాయి. అంచేత మీరు ఆలోచనలు జాగ్రత్తగా చేస్తూ ముందుకు వెళ్ళాలి. అంతే కదండి, ఆగస్టు నెలలో అంటే దూరం నుండి శుభవార్తలు ముఖ్యంగా అందుతాయి. శుభరూపమైనటువంటి ప్రయత్నాలు మీరు ఎక్కువగా చేస్తారు. ఆలోచన విధానంలో కొంతమందికి సహాయ సహకారాలు కూడా మీకు అందిస్తారు. వారి యొక్క సహాయ సహకారాలు కూడా మీరు తీసుకుని మీ యొక్క కార్యక్రమాలు చక్కగా మీరు పూర్తి చేయగలుగుతారు. సంఖ్యలో 6 వాడండి ఎక్కువగా, లేదా 8 నెంబర్ కూడా వాడచ్చు. రంగుల్లో తెలుపు అలాగే లైట్ బ్లూ కలర్ని వాడాలి. మరి ఆరాధనలో అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. దానాల్లో మినుగులు కానీ మినపప్పు కానీ చేయాలి. ప్రతి పని యందు శ్రద్ధతో ముందుకు వెళ్ళాలి. వివాదాలకి దూరంగా ఉండాలి. లేనిపోని సమస్యలు తెచ్చుకోకండి. మంచి ముందుగా వెళ్ళట్లయితే విజయం సాధించగలుగుతారు. ఆగస్టు నెలలో మొట్టమొదటి 15 రోజులు చాలా యోగదాయకంగా ఉంటుంది. తరువాత 15 రోజులు సామాన్యంగా ఉంటుంది. అంటే ఆత్మస్థైర్యం ఇక్కడ ఎక్కువ ఉంటుంది, అక్కడ తక్కువ ఉండేటువంటి పరిస్థితులు మనకి కనబడుతున్నాయి. అందుచేత ఆగస్టు నెలలో ముఖ్యమైన వ్యవహారాలన్నీ మొట్టమొదటి 15 రోజుల లోపల చేయండి. తర్వాత 15 రోజుల లోపల వాయిదా వేయండి. తద్వారా మీరు విజయం సొంతం చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. స్వస్తి. ధనుర్రాశి. ఈ ధనుర్రాశి వారికి గురుడి యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది. శని యొక్క బలం అనుకూలంగా లేదు. అర్ధాష్టమ శని, సప్తమ గురుడు. అంటే కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తాయి. ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు. చక్కని ఆలోచనలు ఉంటాయి. ప్రతి పని ఎందు కూడా శ్రద్ధ ఇవన్నీ కూడా పెరుగుతాయి. కానీ శ్రమ కూడా ఉంటుంది. అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అసంతృప్తి, చికాకు, మనం పనులు చేస్తూ ఉండడం, తత్ఫలితాలు ఆలస్యం అవ్వడం, చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం, ఇలా మీకు తెలియనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి, కానీ దూరంగా రావడం, అనుకున్న టైంకి రాకపోవడం, ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఫలితం వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది. మరి రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు జరుగుతాయి. ఎక్కువైన ఖర్చు అయిపోవడం, లేకపోతే ఎవరో ఒకరు ఏదో సమస్యల్ని క్రియేట్ చేయడం, సంబంధం ఉండదు. సంబంధం లేని విషయాలు మన ఎత్తి పడుతూ ఉంటాయి. అంటే జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ నాయకులు. ఇంకా వృత్తుల వారు కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి, కానీ శ్రమ, చికాకు, అసంతృప్తి, ప్రతి పని 2-3 సార్లు చేయడం, విసుగు చేయడం, తద్వారా విజయం కొంచెం దూరం అవుతూ ఉండడం. ఇప్పుడు అయిపోతుంది అనుకుంటాం, ఫలితం అవదు. ఓ పని అప్లై చేస్తాం, అది ఆలస్యం అవుతూ ఉంటుంది, కారణం తెలియదు. ఇలా ప్రతి పని కూడా అందరికీ కూడా చికాకులు అనేవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అయితే మరి ధనుర్రాశి కదా, మరి ధనుర్రాశి వారికి ఆగస్టు నెలలో మనకు వచ్చేటప్పటికీ మరి మాస ప్రారంభం మాసాంతము కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి.
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా జూపిటర్ గురుడి యొక్క ప్రభావం చేత మనకి ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకి శ్రమతో కూడిన పనులు ఉంటాయి. వృత్తులు వారికి చేసేవారికి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతోంది. అలాగే వ్యాపారాత్మకంగా సమస్యలను అధిగమిస్తారు. ఇంకా ఈ వ్యాపారంలో కూడా ఫైనాన్స్, జనరల్, కిరాణా, మెడికలు, మరి యంత్ర వారికి, కార్మికులకి, షేర్స్ వారికి, IT రంగం వారికి అనుకూలంగా ఉన్నది. చిన్న చిన్న వారికి కొంత శాటర్న్ శని సంబంధమైనటువంటి వస్తువులు అమ్మే వారికి మాత్రమే సామాన్యంగా ఉన్నది. అంచేత ఈ రాశి వారి సంఖ్యల్లో 3, 4, రంగుల్లో ఎరుపు, తెలుపు, ఆరాధనలో శని భగవానుడిని, ఆంజనేయ స్వామిని, దానాల్లో తిలదానం, మరి క్షేత్రాల్లో శివక్షేత్రాలని దర్శించండి. సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు. స్వస్తి. మిథున రాశి. ఈ మిథున రాశి వారికి చాలా నిదానంగా ఉండాలి. ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి. ఎంచేత అంటే గురుడు మీకు 1000 స్థానంలో ఉన్నాడు. గురుడు జన్మస్థాన సంచారం, 1000 నుంచి జన్మల్లోకి వచ్చాడు. జన్మలోనే శుక్రుడు ఉన్నాడు. అంటే విందులు వినోదాలు పాల్గొంటారు, కానీ కుటుంబ ఆర్థిక సంతానపరమైన వ్యవహారాల్లో శ్రమ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆలోచనతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి. స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలిస్తాయి. సోదర వర్గ ఆనుకూల్యత మీకు లభిస్తుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రారంభిస్తారు. క్రయ విక్రయాదులు యోగించే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఉద్యోగపరంగా అంటారా, జాగ్రత్తలు తీసుకోవాలి. రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. మీటింగులు అవన్నీ కండక్ట్ చేసేటప్పుడు మనం శ్రద్ధ వహిస్తే చాలు. ఇంకా విద్యార్థులైతే దక్షిణామూర్తిని బాగా పూజించి మంచి శ్రద్ధ అనేది విద్యార్థులకి చాలా అవసరం. ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మనకి చూసినట్లయితే ఆగస్టు 15 తర్వాత అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. ఆగస్టు 15 వరకు పెద్దగా యోగంగా లేదు. ఎంచేతంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి. ఉన్నప్పటికీ ఆ ఆత్మస్థైర్యం అనేది ఆగస్టు 15 నుంచి ఆగస్టు నెలాఖరు వరకు మీకు ఆత్మస్థైర్యం మీకు పెరుగుతుంది. తద్వారా చాలా నిర్ణయాలు, చాలా విషయాలు, చాలా అభివృద్ధి అనేది కనబడుతుంది. నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం మీకు మాసాంతంలో చుట్టే అవకాశాలు ఉన్నాయి. దూర ప్రయాణాలు ఉన్నాయి. సౌపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఈ వారం, ఈ మాసం కనపడుతోంది.
అయితే సంఖ్యల్లో ఎక్కువగా మీరు 5-6 సంఖ్యలు వాడాలి. రంగుల్లో గ్రీన్ వాడండి, తెలుపు వాడండి. అంటే సంఖ్యలు రంగులు అయ్యే. మూడోది వారాలు మీరు ఏదైనా చేయాలంటే గురువారం చేయండి. దర్శనాలు చేయాలంటే శివ దర్శనాలు చేయండి. స్తోత్రాల్లో శివ స్తోత్రాలు పఠించండి. మీకు శివక్షేత్రాల ద్వారా శివ స్తోత్రాల ద్వారా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏ ఏ చిన్న చిన్న సమస్యలు అయితే మీకు ఉన్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం శివ దర్శనం ద్వారా లభిస్తుంది. దానాల్లో శనగలు ఎక్కువగా దానం చేయడం చాలా మంచిది. స్వస్తి.